ఈరోజు ఒక పత్రికకు సంబంధించిన వార్షికోత్సవ సభలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సోషల్ మీడియా మరియు యూట్యూబ్ న్యూస్ ఛానళ్ళు అంటే డిజిటల్ మీడియాకు సంబంధించిన వారిపైన ఒక రకంగా ఆయన ఏ రకంగా అంటే ఒక రకమైన పదజాలంతో విరుచుకుపడ్డాడు. ఆయన తలుచుకుంటేనంట దిగి వస్తే చెంపలు చెల్లు అనిపిస్తా ఒక్కొక్కడి అని చెప్పేసి మాట మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, మేము మిమ్మల్ని సూటిగా ఒకటి అడుగుతున్నాం, మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రా లేకపోతే రౌడీ షీటరా? ఏమనుకుంటున్నారు మీరు? సభ్యత సంస్కారం అనేది ఏమన్నా ఉన్నదా మీకు? ఏమంటాడు, ఎదుటివాడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు, అసభ్య పదజాలంతో మాట్లాడినప్పుడు మాకు ఏ పదాలు దొరకట్లేదు, మేము అదే పదాలతో మాట్లాడుతున్నామని అంటారు. మీరు ఒక గొప్ప హోదాలో ఉన్నారు, ముఖ్యమంత్రి అనే హోదాలో ఉన్నారు. ఆ హోదాకు తగ్గట్టుగా మీ మాటలు ఉండాలి. మిమ్మల్ని చూసి ఎదుటివాడు నేర్చుకునే రకంగా ఉండాలి. కానీ ముందటోడు బురదల రాయేసిండు అందుకే నేను కూడా బురదల రాయేసినట్టు మాట్లాడతారేంది? ఏం మాట్లాడతారు? యూట్యూబ్ న్యూస్ ఛానళ్ళు అంతా పనికి మాలిన ఛానళ్ళ, పెన్ను పేపర్ తీసుకుంటే ఆ కూడా రానోడు కూడా యూట్యూబ్ న్యూస్ ఛానల్ పెడుతున్నాడు, ఈరోజు జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నా అంటుర్రా. ఒకప్పుడు మీరు మొత్తం దిగజారిపోయి మీ కాంగ్రెస్ ప్రభుత్వం చచ్చిపోయి మొత్తం ఇంకా సాబతుకుల మధ్య కొట్లాడుతుంది, మాకు ఇంకేం లేదు, గెలుస్తామో గెలవమో అనుకున్న టైంలో ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎంపీలుగా ప్లస్ మినిస్టర్లుగా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారో మీ కార్యకర్తలందరూ ఎవడి ముట్టు చుట్టూ తిరిగిరు, ఎవరి ఆఫీస్లో చుట్టూ తిరిగిరు, ఎవరిని ఎత్తుకున్నారు? మీరు ఏమని చెప్పారు? ఒక్కొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ వెనుక ఖచ్చితంగా కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉండాలా, ఎక్కువ మొత్తంలో సబ్స్క్రైబర్లు ఉండాలా, మీరు ప్రచారం చేసుకోవాలని చెప్పలే. ఈరోజు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈరోజు వాళ్ళు కష్టపడి నిరుద్యోగులు, యూట్యూబ్ న్యూస్ ఛానల్ సంబంధించిన వాళ్ళు, వాళ్ళ ఆఫీస్లో ఉన్న వర్కర్స్ వీళ్ళందరూ కష్టపడి మిమ్మల్ని ప్రచారం చేసి భుజాలను ఎత్తుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపియండి అని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని కోరుకుంటే ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటిది మీరు ఏం మాట్లాడతారు? వాళ్ళని హీనంగా, నీచంగా, దిగజారిన తనంతో మీరు మాట్లాడతారా? ఒక్క విషయం చెప్పండి, మెయిన్ స్ట్రీమ్ మీడియాని మొత్తం భుజాలకు ఎత్తుకొని కూర్చుంటున్నారు. మీకు సంబంధించిన మీరు కబ్ మీ మీ ఎమ్మెల్యేలు కానీ, మీ మంత్రులు కానీ, మీ కార్యకర్తలు కానీ కబ్జాలు చేసిన భూముల గురించి ఒక్కడన్నా ఒక ఆర్టికల్ రాసిండా? ఒక్కడన్నా ఒక వీడియో తీసిండా? ఎందుకు? ఏ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళ కాళ్ళు నొక్కుడే ఈ ప పత్రికల యొక్క పని. ఎంతమంది మీకు వ్యతిరేకంగా రాస్తున్నారు? వ్యతిరేకంగా రాసిన మీరు ఏమన్నా ఇది చేస్తున్నారా? బతకనిస్తున్నారా? తొక్కి పడేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. మీ ఉద్దేశం ఏంది? మీ బాధ ఏంది? ప్రతి పల్లెలో ఒక ఐదారు మంది పది మంది యూట్యూబ్ న్యూస్ ఛానళ్ళు అయినాయి. మేము చేయలేని అభివృద్ధి పనులను, మా లోపాలను వాళ్ళ ఛానళ్ళ ద్వారా ప్రజలకు ఎత్తి చూపిస్తున్నారు. గత ప్రభుత్వం చేసినట్టే నన్ను కూడా ఇది చేస్తారేమో, నన్ను ఆ రకంగా చిత్రీకరిస్తున్నారు. వీళ్ళ నోళ్ళు మూయించేస్తే మనం ప్రశాంతంగా మనం ఏ డబ్బా కొట్టినా, మనం ఏ రంగులు పూసినా కానీ గొప్పగా కనబడతా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కానీ ఖబర్దార్, రానున్న ఎలక్షన్లలో, సార్వత్రిక ఎలక్షన్లో అవే మీకు చిట్ట చివరైతాయి. మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తారు ఇదే తెలంగాణ ప్రజలు, ఇదే సోషల్ మీడియా, మీరు అంటున్న ఇదే డిజిటల్ మీడియా. ఆ రోజు మీకు వచ్చి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏమి భుజాలను ఎత్తుకొని ఏం ప్రచారం చెయ్యది. మీరు ఎన్ని పోస్టర్లు వేసినా, ఎన్ని పగ ప్రగల్భాలు వలికినా, ఎంత అడ్వర్టైజ్మెంట్ చేసినా కానీ ఈ సోషల్ మీడియా ద్వారానే మీరు చేయాలి, ఈ డిజిటల్ మీడియా ద్వారానే వీళ్ళు చేయాలి. వీళ్ళ సపోర్టే మీకు కావాలి. వీళ్ళు కనుక లేకపోతే మీరు వేస్ట్, మీరు కథ. మీ ప్రభుత్వం రానున్న సార్వత్రిక ఎలక్షన్లలో మిమ్మల్ని ఖచ్చితంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తారు. మళ్ళీ మీకు రాజకీయ భవిష్యత్తు రావాలంటే ఇంకా ఇరవై ఏళ్ళు, మీరు అన్నారు కదా నేనే పదేళ్ళు ముఖ్యమంత్రి ఉంటాను, కాదు, ఈ ఐదేళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా ఇరవై ఏళ్ళు మీరు వేచి చూడాలి ముఖ్యమంత్రి హోదా నాకు వస్తుందా రాదా అని చెప్పి. అలాంటి పరిస్థితిని మీరు కొని తెచ్చుకున్నారు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఏదన్నా మాట మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మనస్సుని బుద్ధిని అదుపులో పెట్టుకోండి. మీరు ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నేను మీకు చెప్తున్నా, కేసీఆర్ ఎంత మాట్లాడినా కానీ, నేను ఓపెన్ చెప్తున్నా, కేసీఆర్ ఎంత మాట్లాడినా కానీ బుద్ధి కుశలతో మాట్లాడిండు, తెలివిగా మాట్లాడి, ఎవరిని ఎక్కడ దొక్కాలా ఎక్కడ ఎత్తుకొని మాట్లాడిన, నువ్వు అదే ప్రయత్నం చేస్తున్నావు కానీ నువ్వు దాన్ని మిస్ అవుతున్నావు. ఒకరి అనుకరణ, ఒకరు ఒకరు మాట్లాడిన దాన్ని ఇంకొకరు అనుకరిస్తే ఇట్లాగే తప్పులు ఉంటాయి. మీరు మీలాగానే ఉండండి, ముఖ్యమంత్రి లాగా ఉండి పరిపాలన చేయండి, కానీ రౌడీ షీటర్ లాగా రౌడీలు మాట్లాడే భాషను మాత్రం మాట్లాడితే ఖబర్దార్ telangana prajasainyam party అస్సలు ఊరుకోదు. మిమ్మల్ని ఖచ్చితంగా భూస్థాపితం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. రానున్న సార్వత్రిక ఎలక్షన్లలో మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం భూస్థాపితం చేస్తాం. telangana prajasainyam party ఇప్పటి నుంచి అణువణువు అడుగడుగులో మీ యొక్క లోపాలను ఎత్తి చూపిస్తాము. మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. దాంట్లో విజయం కూడా సాధిస్తాం. నిన్ను గద్దె దించే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాం.